దెందులూరులోని గారపాటి హైమావతి దేవి జిల్లా పరిషత్ ప్లస్ టూ పాఠశాల ఉపాధ్యాయుని బిఎస్ఎన్కే కళ్యాణి రూపొందించిన ఎక్స్ట్రాక్షన్ ఆఫ్ డిఎన్ఏ ప్రాజెక్ట్ దక్షిణ భారతదేశ పోటీలకు ఎంపికైంది. జిల్లా స్థాయిలో కొవ్వలి ఉన్నత పాఠశాలలో జరిగిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో ఎంపిక కావడం ద్వారా విజయవాడలో జరిగిన రాష్ట్ర స్థాయి విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకు ఎంపిక అయ్యారు. అక్కడ ప్రదర్శనలో కూడా ఎంపికై జనవరి ఇరవై నుండి ఇరవై ఐదవ తేదీ వరకు పుదుచ్చేరిలో జరిగే దక్షిణ భారతదేశ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకు ఎంపికైనట్లు తెలిపారు. వైద్య, ఆహార, వ్యవసాయ తదితర పరిశోధన రంగాలలో బయోటెక్నాలజీ ఆవశ్యకతపై ప్రాథమిక అవగాహన కల్పించడానికి ఈ ప్రాజెక్టును రూపొందించినట్లు తెలిపారు. గురువారం పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మల్లికార్జునరావు, ఉపాధ్యాయులు ఆశీర్వాదం, నారాయణ, మల్లారెడ్డి, లావణ్య, సుధీర్, పద్మజ కుమారి, భాస్కర ప్రసాద్, వెంకటేశ్వరరావు, ప్రభుపాల్ తదితరులు ఆమెను సత్కరించారు. దక్షిణ భారతదేశ పోటీల్లో కూడా విజయం సాధించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి అలాగే పట్టుకోండి సార్.
కూడా పట్టుకోమని ఒకసారి. అలా పట్టుకో. అదే పట్టాను అందరికీ.
బాక్స్ ఇచ్చారండి మీకు.
నేను జెడ్పీ హై స్కూల్ ప్లస్ దెందులూరు ఉన్నత పాఠశాల ఏలూరు జిల్లాలో పనిచేస్తున్నాను బాటనీ టీచర్గా. అయితే సైన్స్ ఫేర్ అనేది ఒక వైజ్ఞానిక ప్రదర్శన, విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో పాల్గొనటం నాకు ఎంతో ఆసక్తిని పెంచింది. ఇక్కడ నుంచి ఎప్పుడైతే నేను జిల్లా స్థాయికి వెళ్ళానో, జిల్లా స్థాయిలో కూడా నేను ప్రదర్శించిన ఎక్స్ట్రాక్షన్ ఆఫ్ డిఎన్ఏ అనేటువంటి ఆ ప్రాజెక్ట్ కి కలెక్టర్ మేడం శ్రీమతి వెట్రిసెల్వి గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, డిఈఓ గారు కానీ వీళ్ళందరూ ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని బట్టి చక్కగా మళ్ళీ నేను రాష్ట్ర స్థాయికి ఎంపిక అవడము, అక్కడ రాష్ట్ర స్థాయిలో కూడా వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఉపాధ్యాయ విభాగంలో ఉన్న వేరే వేరే అన్ని రకాల ప్రాజెక్ట్ నమూనాలని పరిశీలించుకుని కొంత విషయాన్ని నేను నేర్చుకునే అవగాహన పొందగలిగాను. దాంతో పాటుగా అక్కడికి విచ్చేసినటువంటి విజిటర్స్ అయితే అవనివ్వండి, లేదా ఉన్నతాధికారులు ఎస్పీడి గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, డైరెక్టర్ గారు కానీ, వీరందరూ కూడా నా ప్రయోగాన్ని చాలా ఆసక్తికరంగా తిలకించడం, మెచ్చుకోవడం జరిగింది. నాకు అది మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చింది. దాంతో పాటుగా చివరగా సౌత్ ఇండియా సైన్స్ ఫెస్టివల్ కోసం ఏవైతే ఎంపిక చేయబడిన పది నమూనాలు ఉన్నాయో అందులో మన జిల్లా తరపున నేను ఉపాధ్యాయ విభాగంలో చక్కగా నా ప్రదర్శన ఎక్స్ట్రాక్షన్ ఆఫ్ డిఎన్ఏ అనేటువంటి ప్రాజెక్ట్ నమూనాని కూడా తీసుకెళ్లగలగడం, దానికి ఎంపిక అవడం అనేది నేను చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. మన జిల్లా పేరు, మా స్కూల్ పేరు అక్కడ ఎప్పుడైతే వాళ్ళు ఉటంకించారో ఆ క్షణంలో నాకు చాలా గర్వంగా అనిపించిందండి. ఒక సైన్స్ ఉపాధ్యాయునిగా పిల్లలలో సైన్స్ పట్ల ఆసక్తిని రేకెత్తించాలన్నటువంటి నా భావన రాష్ట్ర స్థాయి వరకు చేరుకోవడం, అక్కడి నుంచి నేను ఇప్పుడు సౌత్ ఇండియా లెవెల్లో పుదుచ్చేరిలో రేపు ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు జరగబోయే ప్రదర్శనలో నా నమూనా నుంచి వీలైనంత మంది సైన్స్ పట్ల ఆసక్తి కలిగిన విద్యార్థుల్లో మరింత ఉన్నతమైన అభిలాషని వాళ్ళలో జ్వలింప చేయడానికి నా వంతు కృషిని నేను తప్పకుండా చేస్తాను. ఒక సైన్స్ ఉపాధ్యాయునిగా పది మంది సైన్స్ ఉపాధ్యాయుల నుంచి పది విషయాలు మరిన్ని నేర్చుకుని ఇక్కడ నా పాఠశాలలో నా పిల్లలకు కూడా బోధించడానికి మరింత ఆసక్తితో నేనున్నాను.
అలాగే ఫస్ట్ ప్లేస్ వచ్చిన మండల లెవెల్ ని జిల్లాలో కొవ్వలి హై స్కూల్లో జరిగినటువంటి సైన్స్ ఫేర్, జిల్లా సైన్స్ ఫేర్ లో ప్రదర్శించారు. ఆ ప్రదర్శన కూడా జిల్లాలో ఫస్ట్ ప్లేస్ వచ్చి స్టేట్ కి ఎంపిక కాబడ్డారు. అదేవిధంగా స్టేట్ నుంచి మొన్న ఐదు ఆరు తరగతి తారీఖులు ఆరు ఏడు తారీఖుల్లో జరిగినటువంటి స్టేట్ సైన్స్ ఫేర్ లో స్టేట్ లెవెల్ నుంచి సెలెక్ట్ అయ్యి సౌ- సౌత్ ఇండియా సైన్స్ ఫేర్ కి ఎంపిక కాబడ్డారు. టీచర్ గారు రెండు వేల ఇరవై మూడులో స్టేట్ మొత్తం డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ గా రిటెన్ ఎగ్జామ్ లో డిస్ట్రిక్ట్ ఫస్ట్ వచ్చి డిస్ట్రిక్ట్ బెస్ట్ టీచర్ గా సెలెక్ట్ అయ్యి ఉన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో స్టేట్ బెస్ట్ టీచర్ అవార్డు పొంది ఉన్నారు. రేపు ఇప్పుడు మా సైన్స్ ఫేర్ లో కూడా స్టేట్ లో కూడా బెస్ట్ సెలెక్ట్ అయ్యి సౌత్ ఇండియన్ సైన్స్ ఫేర్ కి సెలెక్ట్ కాబడడం మా పాఠశాల విద్యార్థిని విద్యార్థులందరూ ఎంతో గర్వకారణం మా అందరికీ. ఉపా-
మన దెందులూరు పాఠశాలలో పనిచేస్తున్నటువంటి మేడం గారు, మరి కళ్యాణి మేడం గారు మండల స్థాయిలో, అలాగే జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మరి స్థానం సంపాదించి జాతీయ స్థాయిలో రేపు పుదుచ్చేరిలో దక్షిణ భారతదేశం ఇదిలో ఉన్నటువంటి పాండిచ్చేరి, అది కేంద్ర పాలిత ప్రాంతం, అక్కడికి సెలెక్ట్ అవడం ఈ యొక్క దెందులూరు నియోజకవర్గంలో దెందులూరు హెడ్ క్వార్టర్ కాబట్టి ఈ పాఠశాలకి ఎంతో గణనీయమైనటువంటి పేరు వచ్చింది మేడం గారి వల్ల. అలాగే అక్కడ కూడా మేడం గారు విజయం సాధిస్తారని మేమందరం కూడా దెందులూరు హై స్కూల్ తరపున మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అటువంటి మా కళ్యాణి గారు రాష్ట్ర స్థాయి నుంచి సౌత్ ఇండియా సైన్స్ ఫేర్, పుదుచ్చేరిలో జరిగే సైన్స్ ఫేర్కి ఎంపిక కావడం మాకు చాలా గర్వకారణం. ఆవిడ ఎంపిక చేసుకున్నటువంటి మోడల్ డిఎన్ఏని ఎక్స్ట్రాక్ట్ చేయడం, ఇది కింది స్థాయిలో ఉన్నటువంటి పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులకి అలాగే విద్యార్థులకి చాలా సులభ రీతిలో అర్థమయ్యే విధంగా ఆవిడ ఆ ఎక్స్ట్రాక్ట్ ని కనిపెట్టారు. ఈ మోడల్ అందరూ పరిశీలించి ఆ సైన్స్ విజ్ఞానాన్ని బాగా పెంచుకుని మరి ఆవిడకి కీర్తి రావాలని నేను ఆశిస్తున్నాను.
మా స్కూల్ నుంచి మా కళ్యాణి మేడం గారు నేషనల్ లెవెల్, స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి సైన్స్ ఫేర్లో నిన్న విజయం సాధించినందుకు, తన ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా స్టేట్స్కి సక్సెస్ సెలెక్ట్ అయినందుకు ఆమెని అభినందిస్తున్నాం మా స్కూల్ తరఫున.
మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation Public School. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో నర్సరీ నుండి చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, హండ్రెడ్ పర్సెంట్ ఉత్తీర్ణత, తెలుగు ఇంగ్లీష్ మీడియంలలో విద్యాబోధన, నర్సరీ టు టెన్త్ అడ్మిషన్లు జరుగుచున్నవి. బస్ సౌకర్యం కలదు. Director N R K A Prasad. New Generation Public School, Tagore Centre, Gandhinagar, Eluru two, Stella Campus, Ganganamma గుడి దగ్గర, Eluru two, New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Sai Dhyana Mandir, Eluru. Phone nine eight four eight six zero three nine one six.